అక్టోబర్ 20వ తేదీ, 2025వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, అలాగే ప్రతి రైతుకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నిన్న నా ఛానల్ని 11 మంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ఇక ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే తగ్గింది. ఈరోజు టోటల్గా 90,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి స్టాక్ రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే డౌన్గానే నడిచాయి. కానీ టాప్ రేట్లు అయితే ఏదో 10, 20 అట్లా పెరిగాయి. కానీ టాప్ రేట్లు చూసుకుంటే ముందుగా 260 రూపాయల నుంచి 320 రూపాయల వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్. అది పెద్ద ఐటమ్ కానీ చిన్న లాట్ కానీ 320 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. మళ్ళీ 300 పడింది, 260 పడింది. ఇవన్నీ టాప్ రేట్లు. మంచి క్వాలిటీలు ఉంటే 200 నుంచి 260 రూపాయల వరకు. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 130 నుంచి 150, 170, 200 లోపల అయితే నడిచాయి. ఇక మిక్సింగ్ కాయలన్నీ 50, 60 రూపాయల నుంచి ప్రారంభమై 100, 120, 130 రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు అయితే పలికాయి. యావరేజ్గా మార్కెట్ 100 రూపాయల నుంచి 220, 230 లోపల అయితే మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. చూద్దాం, ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు వచ్చి 260 నుంచి 320 రూపాయల వరకు టాప్ రేటు.